బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రుణాల గురించి బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కానీ బాగా మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు 1 లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి 4 దఫలు కేవలం 16,000 కోట్లనే రైతులకు వేయడం జరిగింది. అదేవిధంగా రెండోసారి 2018 నుంచి 2003 వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం 60% మందికే రుణమాఫీ చేయడం జరిగింది. కేవలం 13,000 కోట్లే. ఆనాడు రైతులకు న్యాయం జరుగుతున్నది, అన్నదాతల ఇష్యూలో కాంగ్రెస్ పార్టీ పెద్ద జోక్యం తీసుకోవద్దు, రైతులకు న్యాయం జరగాలని చెప్పి ఆనాడు నోరు విప్పలే. కానీ 7 మాసాలనే 31,000 కోట్లు మంజూరు చేసి బడ్జెట్లో పెట్టి 18,000 కోట్లే కేవలం దాదాపు 62-63% మందికి 18,000 కోట్లు వేయడం జరిగింది. ఇంకా 13,000 కోట్లు రైతులకు వేసేటివి ఉన్నాయి. అది పదే పదే మా మంత్రులు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా మిస్టేక్లున్నా, 2 లక్షల పైనున్నా, లక్ష లోపలున్న పడని వాళ్లకు, 2.5 లక్షలు ఉన్న పడని వాళ్లకు, 2 లక్షల ఉన్న పడని వాళ్లకు, 2 లక్షల పైన వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో సర్వేలు చేపించి ఈరోజు లాగిన్ కూడా అప్లోడ్ అయ్యేందుకు ఒక సిస్టమ్ని కూడా తయారు చేయడం జరిగింది. అది ఈరోజు పేపర్లో కూడా రావడం జరిగింది. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్ననైతే ఒక సన్యాసి మాట్లాడుతూ ఉంటాడు, నిన్న ఒక సన్యాసి మాట్లాడుతూ ఉంటాడు, మేము ఒక్కసారి 31,000 కోట్లు మన రైతులకు పెడతా ఉన్నాం, రేపు ఇంకా 2,000 కోట్లు వ్యవసాయాలు అయితే ఉంటే మా ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇవ్వడం సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక సన్యాసి మార్కులు వేసుకుంటందుకు ఒక పెద్ద సన్యాసి మీద బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు, ప్రజలు నిన్ను పక్కకు పెట్టినా ఆ సన్యాసికి ఒక